ఏలూరు జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు యాళ్ల సుజీరావు గారు తమ అమూల్యమైన మెసేజ్ని ఇక్కడికి వచ్చిన మాల వారియర్స్ అందరికీ అందించాలని హృదయపూర్వకంగా వారిని ఆహ్వానిస్తున్నామండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, సరిపల్లి రాజేష్ అన్న నాయకత్వం, సరిపల్లి రాజేష్ అన్న నాయకత్వం. Thank you. ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దళితుల రా కదలిరా, దగాపడ్డ దళితుడా రా కదలిరా కార్యక్రమంలో భాగంగా మాలల కోసం ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథి రాష్ట్రంలో, అలాగే రాష్ట్రమే కాదు దేశము, ఇతర దేశాల్లో కూడా వారి యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తన యొక్క వాడి వేడి కంఠాన్ని, అలాగే అధికార పార్టీ యొక్క దుశ్చర్యలను ఎండగడుతూ అనుక్షణము ప్రజల కోసం, ప్రత్యేకంగా దళితుల కోసం పోరాడుతూ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి ముఖ్య అతిథి సరిపల్లి రాజేష్ అన్నకి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి వివిధ హోదాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి పెద్దలందరికీ నా నమస్సుమాంజలి. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, వివిధ హోదాల్లో ఉన్న వారందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ యొక్క మీడియా యొక్క ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలుసు. గత ఇంచుమించు 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క జగన్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా దళితులపై జరుగుతున్నటువంటి దమనకాండ, దళితులపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, దళితులపై జరుగుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి కార్యక్రమాల గురించి ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఒకటి గమనించండి, 2014 నుంచి రాష్ట్రం విడిపోయిన తర్వాత మన ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఒక దళితుడిగా నేను ఒక దళిత సర్పంచ్గా పనిచేశాను. గ్రామం ఎంతో అభివృద్ధి పదంలో నేను నడిపించడమే కాదు, రాష్ట్రం అంతా కూడా దళిత తేజం తెలుగుదేశం అనేటువంటి ఒక నినాదంతో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు గ్రామంలో ఇక్కడ చాలా మంది నాతో పాటు మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు ఉండి ఉండొచ్చు, ఎంపీపీలు ఉండొచ్చు, జడ్పీటీసీలు ఉండొచ్చు. మన అందరికీ తెలుసు, మన ప్రభుత్వంలో నలుమూలలా కూడా వాడ వాడలా సిమెంట్ రోడ్లు వేసిన ఖ్యాతి మనకు ఉంది. అలాగే ఎస్సీ సప్లా నిధుల ద్వారా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. అలాగే ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎన్నో లోన్లు, చాలా లోన్లు అనిపించిన వాళ్ళు ఉన్నారు. ఈ 5 సంవత్సరాల్లో ఎవరికైనా ఒక్క ఎస్సీ కార్పొరేషన్ లోన్ వచ్చిందని చెప్పి ఎవరైనా సరే నిరూపించగలిగితే నేను ఇక్కడి నుంచి గుండు కొట్టించుకుంటా. ఎవరికైనా వచ్చిందా ఎస్సీ కార్పొరేషన్ లో ఒక్క లోనైనా? కానీ మనం ఇచ్చాం, మన గవర్నమెంట్ లో ఎన్నో లోన్లు ఇచ్చారు, జేసీబీలు ఇచ్చారు, ట్రాక్టర్లు ఇచ్చారు, కార్లు ఇచ్చారు, 1,00,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయలు, అలాగే ఎన్నో లోన్లు ఇచ్చినటువంటి ఘనత మన ప్రభుత్వానికి వచ్చింది. కానీ ఇప్పుడు చూస్తే సంక్షేమ పథకాలు 27 పథకాలు రద్దు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే. అంటే దళితుల యొక్క సంక్షేమము, దళితుల యొక్క అభివృద్ధి, దళితుల యొక్క అభ్యున్నతి కోసం రాజ్యాంగ ప్రకారం మనకు రావాల్సినటువంటి హక్కులని కాలరాస్తూ, మన హక్కుల్ని మింగేసి మన యొక్క అభివృద్ధి కోసం కేటాయించిన నిధుల్ని పక్కదారి మళ్లించేటువంటి ప్రభుత్వం ఇది. నిజంగా దళితులకి అన్ని చేస్తున్నాం, ఇన్ని చేస్తున్నాం, నా దళితులు, నా ఎస్సీలు, నా బీసీలు అంటున్నారే, ఎక్కడా నీ దళితులు? ఏం చేశారు దళితుల కోసం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఉన్న విదేశీ విద్యను మీ పేరు మీద మార్చుకోవడమా, లేక 27 సంక్షేమ పథకాలు ఆపేయడమా, లేక దళితులపై జరుగుతున్నటువంటి ఎన్నో కార్యక్రమాలు మనం యూట్యూబ్లో చూస్తూనే ఉన్నాం. పెద్దలు మాట్లాడతారు, అన్ని విషయాలు మనం మాట్లాడలేం. కానీ మనం చూస్తే దళితుల కోసం ఏమీ చేయలేదు ఈ ప్రభుత్వం, ఏమీ చేయలే, నిల్, జీరో. మరి ఇటువంటి ప్రభుత్వానికి మనం సహకరించాలా? ఇటువంటి ప్రభుత్వాన్ని మనం కిందకి దింపాలా? గట్టిగా చెప్పండి ఒకసారి, ఈ ప్రభుత్వాన్ని మన ఓటు అనేటువంటి హక్కుతో మనం ఇంటికి పంపించాల్సిన ఆసన్నం మనకి దగ్గరగా ఉంది. ఎందుకంటే ఒక నానుడు ఉంది, దళితులు టీడీపీకి దూరం అని చెప్పి ఒక నానుడు ఉంది. టీడీపీకి దూరం ఉందంటే గత కాలంలో మనము కాంగ్రెస్కి అభిమానంగా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇందిరాగాంధీ మనం చేసినటువంటి కొన్ని మంచి కార్యక్రమాలు వల్ల కొంచెం అభిమానంగా ఉన్నాం. కానీ తర్వాత తర్వాత తెలుగుదేశం పార్టీ మనకి ఏం చేసిందో ఒకసారి మీరు గమనించండి. ఒక దళిత నాయకుణ్ణి అమలాపురం నుంచి తీసుకెళ్లి ఢిల్లీ గడ్డ మీద కూర్చోబెట్టినటువంటి ఘనత డాక్టర్ బాలయోగి గారిని ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. అటువంటి ఘనత. అలాగే మన తెలుగు, మన సోదరి, దళిత సోదరి మరి అసెంబ్లీ స్పీకర్ గా ఆవిడ కూర్చోబెట్టినటువంటి ఘనత ఎవరిది? మన తెలుగుదేశం పార్టీది. అదే కాకుండా ఇంకొక విషయం, ముఖ్యమైన విషయం గమనించండి. 83కు ముందు గ్రామంలో సర్పంచులు అవకాశం ఎవరికైనా దళితులకు ఉందా? లేదు. కేవలం సర్పంచులు అవ్వాలంటే అగ్రకులస్తులకు మాత్రమే అవకాశం ఉండేది. కానీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు అంటూ కల్పించారు. కాబట్టి ఈ రోజు ఎంపీటీసీలు, సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీపీలు అవ్వగలుగుతున్నామంటే కారణం తెలుగుదేశం ప్రభుత్వం వల్ల. ఇది ముఖ్యమైనటువంటి విషయం గమనించండి. తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేసింది దళితులు అంటున్నారు. మనం కూర్చొని చర్చించాలి, మనం చెప్పాలి. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు మనకి సోషల్ వెల్ఫేర్ స్కూల్స్ ఉండేవి, హాస్టల్స్ ఉండేవి. కానీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామారావు గారి ద్వారా మనకి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్, మన పిల్లలకి ఉన్నతమైన విద్య అందించేటువంటి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్ మనకు రావడం జరిగింది. అదే కాదు, ఎన్నెన్నో కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వం మనకు జరిగినాయి. కాబట్టి ఒక్కసారి దళితులారా ఒక్క విషయం గమనించండి, మనల్ని సపోర్ట్ చేసే ప్రభుత్వం, మనల్ని సంక్షేమ పథకంలో నడిపించే ప్రభుత్వం, మనల్ని అభివృద్ధి చేసేటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి గమనించాలి. ప్రతి ఒక్కరూ మనమే కాదు మన పక్క వాళ్ళతో కూడా కొన్ని విషయాలు చర్చించి ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూపించి ఖచ్చితంగా ఈ 2024లో తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించడానికి ముఖ్య పాత్ర మాలలు పోషించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఏకైక కులం ఎక్కువ జనాభాతో ఉన్న కులం మాలలు. కాబట్టి ఖచ్చితంగా మన పాత్రను మనం పోషించి మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి రాజేష్ గారికి ధన్యవాదాలు. Thank you.
Thank you అన్న, thank you very much.